కరివెన బ్రాహ్మణ సత్రం తిరుపతిలో నూతన శాఖ ప్రారంభిస్తుంది. కపిలతీర్థంలో ప్రారంభమయ్యే శాఖకు సంబంధించిన సైన్ బోర్డులు ఇప్పటికీ సిద్ధమైపోయాయి. ఇక్కడ మనం కపిల తీర్థానికి దిగే ముందు ఫ్లైఓవర్ దిగే ముందుగానే కుడివైపున ఒక సైన్ బోర్డు ఏర్పాటు చేశారు. అదేవిధంగా గల్లీలోకి వచ్చిన తర్వాత అక్కడి నుంచి లెఫ్ట్కి కూడా మరో సైన్ బోర్డు ఏర్పాటు చేశారు. ఇక్కడ సత్రం ఏదైతే ఉందో సత్రం భవనం ముందు కూడా పెద్ద బోర్డు ఏర్పాటు చేశారు. కాబట్టి యాత్రికులు తిరుపతి బస్ స్టాండ్ నుంచి కపిలతీర్థం వస్తూ కపిలతీర్థం ఫ్లైఓవర్ దిగగానే రైట్ సైడ్ కొంచెం వెనక్కి వచ్చి లెఫ్ట్కి తిరిగితే, అంటే మనకు ఆ రోడ్డుకు రైట్ వైపు ఉంటుంది గల్లీ, ఆ గల్లీలోకి వస్తే లెఫ్ట్కి మరలా మరోసారి దిగగానే మనకి మన యొక్క సత్రం కనిపిస్తుంది. చాలా దగ్గరగా వాకబుల్గా ఉంటుంది. ఉదయం పూట అలా నడుచుకుంటూ రావచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు సత్రం ఎక్కడైనా కూడా మంచిగా పెద్ద బోర్డులు ఏర్పాటు చేశారు. ఇక్కడ యారో మార్క్స్తో డైరెక్షన్స్ ఇస్తూ బోర్డులు ఏర్పాటు చేయడంతో యాత్రికులకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. తిరుపతి సత్రం ఈ నెల 8వ తేదీన ప్రారంభమవుతుంది. ఇక్కడ 8వ తేదీకి సంబంధించిన ముందే ఏర్పాట్లన్నీ కూడా షురూ జరుగుతున్నాయి. త్వరలో అంటే 8వ తేదీ నాటి నుంచి 8వ తేదీకి కార్యక్రమాలు అయిపోతే 9 లేదా 10వ తేదీ నుంచి యాత్రికులకు అందుబాటులో గదులు అన్నీ కూడా ఉంటాయి. అదేవిధంగా భోజన వసతి కూడా ఏర్పాటుకు సిద్ధమైపోయింది. అక్కడ 6వ తేదీ నాటికే దగ్గర దగ్గర 80-90% వర్క్స్ కంప్లీట్ అయిపోయి ఈ 2 రోజుల మీద ఫినిషింగ్ టచ్ తోటి క్లోజ్ అయిపోతున్నాయి.